ఏమండి, మనలో మనమాట. అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, అందులోనూ మరీ ముఖ్యంగా మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్ ఎలా చేసుకుంటారు అంటే ఏం చెప్తారు? వాళ్ళ సోషల్ మీడియాని ఫాలో అయిపోతే అర్థమైపోతుంది వాళ్ళు న్యూ ఇయర్ని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అదే సినీ సెలబ్రిటీస్ వరకు ఎందుకండి, మనం కూడా అంతే. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుందామా అని ఎవరి రేంజ్లో వాళ్ళం ఆలోచిస్తూ ఉంటాము. కానీ విచిత్రం ఏంటంటే ఒక్క హీరోయిన్ మాత్రం వీటన్నిటికీ విరుద్ధంగా నేను వేరబ్బా అని అంటూ తన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ఎక్కడ చేసుకుందో తెలిస్తే మాత్రం నోరెళ్ళ పెట్టవలసిందే. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరనుకుంటున్నారా? ఎవరో కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే తక్కువ సమయంలోనే, అందులోనూ చిన్న ఏజ్లోనే స్టార్ హీరోయిన్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరోయిన్ సాయి పల్లవి. నిజంగా ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఈ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అనాల్సిందే. హీరోయిన్గా కెరియర్ని ప్రారంభించినప్పటికీ ఒక్క కేవలం యాక్టింగ్లో మాత్రమే కాదు, డ్యాన్స్ కావచ్చు, ఇలా ఏ పాత్ర ఇచ్చినా పరకాయ ప్రవేశం చేసినట్టుగా తన నటనతో అందరినీ మెస్మరైజ్ చేసే టాలెంట్ ఉన్న యంగ్ స్టార్ హీరోయిన్. ఇప్పటి స్టార్ హీరోయిన్స్తో పోల్చుకుంటే నిజంగా సాయి పల్లవి పర్ఫార్మెన్స్ని చూస్తే ఈ హీరోయిన్ తప్ప ఎవరూ చేయలేరు అని అంటారు అంతా. అలా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్ని ఒక ఊపు ఊపేస్తూ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలు, ఇలాంటి పాత్రలు చేయాలంటే సాయి పల్లవి తర్వాతే ఎవరైనా అన్నట్టుగా, నెమలి నాట్యం ఆడుతుందా అంటే సాయి పల్లవే అని చెప్పాలి అన్నట్టుగా డ్యాన్స్తోనూ, డైలాగ్స్తోనూ, పర్ఫార్మెన్స్తోనూ అందరినీ కట్టిపడేస్తుంది. అలాంటి సాయి పల్లవి ఈసారి తన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ఎలా చేసుకుందో తెలుసా? మరి అలాంటి ఈ హీరోయిన్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది ఊహించుకోండి. కానీ మీరు అనుకున్నట్లుగా కాదు. సాయి పల్లవి చాలా సాదా సీదాగా తన న్యూ ఇయర్ 2024 సెలబ్రేషన్స్ కర్ణాటకలోని పుట్టపర్తిలోని తనకి ఎంతో ఇష్టదైవమైన సత్యసాయిబాబా ప్రశాంత నిలయంలో సెలబ్రేట్ చేసుకుంది. అన్నిటికీ విరుద్ధంగా ఎలాంటి రణగొణ ధ్వనులు ఇవేవీ లేకుండా ప్రశాంతంగా ఉండడానికి సత్యసాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ ప్రశాంత నిలయంలో మెడిటేషన్ చేసుకుంటూ, అంతేకాకుండా అక్కడి వాళ్ళందరితో కలిసిపోయి తానొక హీరోయిన్ అన్న విషయాన్నే మర్చిపోయి ఎంతో సింపుల్గా ఓ చీరలో కనపడుతూ అక్కడ భజనలు చేసుకుంటూ అలా తన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని చేసుకుంది. ఈసారి 2024 తనకి బాగుండాలని, అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెడిటేషన్ చేసుకుంటూ ఆవిడ కనిపించిన ఫోటోలు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్నాయి. ఓ సినిమాలో మన స్టార్ హీరోయిన్ సాయి పల్లవి చెప్పినట్లు భానుమతి సింగిల్ పీస్ అన్నట్లుగానే నిజంగానే ఈ హీరోయినే వేరబ్బా, సింగిల్ పీస్ అన్నట్లుగా తన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని అలా చేసుకుంటూ కనిపించడమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.